వికలాంగుల ఐక్యత, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు తక్షణమే ఇవ్వాలి, ఇవ్వాలి. వికలాంగుల పెన్షన్ తక్షణమే, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు తక్షణమే, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు తక్షణమే, వృద్ధుల వితంతుల పెన్షన్ ఆరు వేలు నాలుగు వేల రూపాయలు తక్షణమే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, సీఎం సీఎం, వికలాంగుల ఐక్యత. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సీఎం సీఎం సీఎం. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల పెన్షన్ తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి సంతకము ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొదటి సంతకం చేశాడు. వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మొదటి సంతకం చేసిన తర్వాత గడిచిన ఏడు నెలలు గడిచినా కానీ ఇంతవరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియకుండా అయిపోయింది. నా పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాడు, మమ్మల్ని వికలాంగులు అన్యాయం చేస్తుండు, మమ్మల్ని చిన్న చూపు చూస్తుందని తెలంగాణ గవర్నమెంట్ మరి ఘోరంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులే కానీ, వికలాంగుల సమస్య ఉద్యోగాలే కానీ, వికలాంగుల సమస్య రిజర్వేషన్లే కానీ, ప్రతి ఒక్క దాంట్లో కానీ మమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాకు అన్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా కేవలం తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఉన్నాడా అంటే ఉన్నాడు, వాళ్ళు రాజకీయానికి స్వార్థానికి చేస్తున్నారు కానీ వికలాంగులను మాత్రం పట్టించుకోవట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వికలాంగులకు పక్క రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆరు వేల రూపాయలు ఇస్తాము వికలాంగులకు, వృద్ధుల వితంతులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్న చంద్రబాబు నాయుడు మరి తక్షణమే ఒకటో తారీఖు రోజే మరి ఆయన మొదటి సంతకం పెట్టినప్పుడు వికలాంగుల ఆరు వేల రూపాయల పెన్షన్ మన అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఏడు నెలలు కలిసినా కానీ మరి రేవంత్ రెడ్డి గారికి పట్టదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా అయిపోయిందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆ రకంగా అయిపోయిందని వికలాంగుల చిన్న చూపు చూస్తుందని ఇది ఎక్కడ ధర్మం? ఏ రాజ్యాంగంలో రాసింది? ఏమైనా ఇది కనీసం ఒక వికలాంగులకు చేసే న్యాయమేనా? ఇది వికలాంగులు మాకున్న రిజర్వేషన్ పరంగా ఎనిమిది లక్షల మంది వికలాంగులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఎనిమిది లక్షల మంది వికలాంగులు ఉంటే ఎనిమిది లక్షల ఏ ఒక్క వికలాంగుడు కూడా ఇవాళ ఎమ్మెల్యే లేడు, ఏ ఒక్క వికలాంగుడు కూడా ఈ రోజు ఎంపీగా లేడు, ఏ ఒక్క వికలాంగుడు కూడా ఈ రోజు ఓ స్థానిక సంస్థలలో ఓ చైర్మన్ కూడా లేడు. కమిషన్ కనీసము ఓ కార్పొరేటర్ పదవి, ఓ చిన్న సీటు, సర్పంచ్ సీట్లు కూడా ఇయ్యలేని దౌర్భాగ్యమైన పార్టీ ఏదైనా పార్టీ ఉందంటే అది టీఆర్ఎస్ మన కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మిత్రులారా, ఈ కలెక్టర్ ఆఫీస్ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉంటే ధర్నా కార్యక్రమంలో మరి ఇంతమంది వికలాంగుల ఐక్యత, వికలాంగుల.